మాతంగీశ్వరి నమః, శ్రీగురుభ్యో నమః. రాజమాతంగీశ్వరి యూట్యూబ్ ఛానల్ టీవీ ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో ముఖ్యంగా మనం చాలా కాలంగా ఈ నవరాత్రుల గురించి ఎదురు చూస్తున్నాం. గుప్త నవరాత్రుల్లో మూడు నవరాత్రులు, గుప్త నవరాత్రులు రెండు, మనకి ఉన్నటువంటి వాటిలో దుర్గా నవరాత్రులు ఒకటి. గుప్త నవరాత్రుల్లో భాగంగా అంటే వారాహి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి మొదలు పెడితే ఈ మాతంగి నవరాత్రులు లేదా రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. మాఘ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని మాఘ శుద్ధ నవమితో పూర్తి చేస్తాం. 9 రూపాలుగా అమ్మవారిని కొలుచుకుంటూ మనం వాటిని పూర్తి చేస్తాం. అలా ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరంలో మాఘశుద్ధ పాడ్యమి మనకి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి అతి ఘనంగా పద్ధతిగా vamachara విధానంలో మన vamachara పీఠంలో vamachara శాస్త్రోక్త విధానంతో ఇక్కడ నవరాత్రులు నిర్వహించబడుతూ ఉంటాయి. ఖచ్చితంగా 9 రూపాల్లోని అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క రూపంతో, గత వీడియోలో కూడా మీకు నేను చెప్పున్నాను. ఆ వీడియోలో ఒకసారి వెనక్కి వెళ్తే మళ్ళీ సమయాభావం లేకపోవడం వల్ల ఆ వీడియోలను మళ్ళీ నేను తిరిగి చెప్పలేకపోతున్నాను. సేమ్ దాన్నే మళ్ళీ మీకు నేను ఒకసారి రిపోస్ట్ చేస్తాను. లేదంటే ఈ రాజమాతంగి ఛానల్లోకి వెళ్ళినట్టయితే ఎలా పూజ చేయాలి, దేంతో పూజ చేయాలని మీకు తెలుస్తుంది. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటంటే, మాఘశుద్ధ పాడ్యమి ఉదయం శనివారం నాడు ఉదయం మొదలుకొని అమ్మవారికి ఆవాహనతో మొదలై కలశస్థాపన, తర్పణాది కార్యక్రమాలు, అభిషేకాలతో మొదలై మధ్యలో హోమక్రతువు అంటే ఉదయాన్నే అమ్మవారికి రాజేశ్యామల రూపంతో రోజు హోమం ఉంటుంది ప్రతిరోజు. రాత్రి అయ్యేటప్పటికీ ఆ రోజు ఉచ్చిష్ట చాండాల్ని చేస్తూ దాంట్లో 9 రూపాయలు ఉన్నాయి మనకి. ఈ 9 నవరాత్రుల్లో 9 రూపాయలు కదా. ఆ దాంట్లో లఘుశ్యామలాదేవి ఒకటో రోజు, రెండో రోజు వాగ్వాదిని దేవి అని రెండో రోజు రూపం, మూడో రోజు నకులేశ్వరీదేవి, నాలుగో రోజు కళ్యాణ శ్యామలాదేవి, ఐదో రోజు జగద్రంజని మాతంగి దేవి నమః, తర్వాత ఆరో రోజు వశ్య మాతంగి, ఏడో రోజు శారిక శ్యామల, ఎనిమిదో రోజు సుఖశ్యామల, తొమ్మిదో రోజు రాజేశ్యామల. ఈ 9 రూపాల్లో అమ్మవారిని ప్రతి ఏ రోజు అవతారంతో ఆ రోజు రూపాన్ని ఇక్కడ అమ్మవారికి చేయడం జరుగుతుంటుంది. అయితే ఈ రాత్రి జరిగేటువంటి హోమంలో మాత్రం ఉచ్చిష్ట చాండాలి ప్లస్ ఆ రోజు ఉన్నటువంటి ఏ అవతారమో ఆ అవతారంతో హోమం చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, ముందు రోజు ఏంటంటే లఘుశ్యామలాదేవి అంటే ఉచ్చిష్ట చాండాలి లఘుశ్యామల vamachara విధానంలోనే హోమం కూడా చేయడం జరుగుతుంటుంది. అలా చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. దయచేసి ముందుగానే చెప్తుంది ఏంటంటే అకామిడేషన్ గురించి మాత్రం చూడొద్దు, అకామిడేషన్స్ ఇక్కడ దొరకవు, అదొకటి మీరు మనసులో పెట్టుకోవాల్సింది. ఇక రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరు చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నదాని గురించి మనం ఒకసారి రెండు ముక్కల్లో మాట్లాడుకుందాం. రాజశ్యామల పూజ చేయడానికి అందరూ అర్హులే. జాతి మత కుల భేదాలతో సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు. ఆర్తితో ఉన్నటువంటి వాళ్ళు, అంటే పెళ్లి కాని వాళ్ళు, లేదా అంటే ఉద్యోగం లేనటువంటి వాళ్ళు, లేదా సంపాదన కావాల్సినటువంటి వాళ్ళు, లేదా అప్పుల్లో బాగా మునిగిపోయినటువంటి వాళ్ళు, లేదా మానసిక క్షోభను అనుభవిస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా దాంపత్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఏదో తెలియని మిస్అండర్స్టాండింగ్స్ దంపతుల మధ్య, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, లేదా రాజకీయ ప్రవేశం చేస్తున్నటువంటి వాళ్ళు, అలా ఇంకా ఇలా ఇది అని మనం చెప్పడానికంటూ ఏం లేదు. శ్యామల అంటే అన్ని రకాల మంత్రిని ఏం చేస్తుంది, ఎన్ని ఇవ్వాలో ఆ ముద్రికను లలితాదేవి ఆవిడకి ఇవ్వడంతోనే లలితాదేవికి ఉన్నటువంటి అన్ని శక్తులు రాజశ్యామల మంత్రినిలోనే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇది అది అని చెప్పడం ఒక కల్పవృక్షం. మనం కూర్చుని మీ గురుముఖత ఏ పద్ధతిలో ఉందో ఆ పద్ధతిలో మీరు ఆచరించగలిగితే ప్రకృతి నుంచి మీకు ఆ తాలూకు మీరు ఏది కోరుకున్నారో కోరిక రావడం అనేది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే. మనం చేసే దాంట్లో ఎక్కడైనా సమస్య ఉన్నా, పొరపాటు ఉన్నా, అప్పుడు మనం ఎందుకు రిజల్ట్ రాలేదు, నేను చేస్తున్నా రాలేదంటే చేసే విధానంలో తేడా ఉండడం వల్ల దాన్ని మనం పూర్తిగా ఆ ఫలితాన్ని అనుభవించలేకపోతున్నాం అని చెప్పి అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఈ వీడియో చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఈ వీడియో చూడలేనటువంటి కూడా మీ వాళ్ళు ఎవరికైనా కూడా నేను ఎప్పుడు అడగలేదు షేర్ చేయండి లేదా లైక్ చేయండి అని కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను. రాజశ్యామల నవరాత్రులు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం వెయిట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు మన తరుణంలో ఇంకొక 10 రోజులు మనకు తరుణంలో ఉంది, 10-15 రోజుల తరుణంలో ఉంది. ఈ తరుణంలో ఎవరైనా బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ వీడియోని ఎలా చేయాలన్న దాని గురించి మీరు షేర్ చేయండి. ఎందుకంటే మిగతా మన రాజమాతంగి యూట్యూబ్ ఛానల్లో ఎలా చేయాలన్న దానికి కూడా నేను ఇచ్చాను, అవన్నీ ఒకసారి వెనక్కి వెళ్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు సులువుగా ఆ ఫలితాన్ని ఎలా పొందాలి అన్న దాని గురించి కూడా నేను వివరించున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వివరించినా కూడా మన యూట్యూబ్ రేటింగ్ పెరగడమే తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఆ వీడియోనే దయచేసి మీరు అందరూ చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. తర్వాత నియమాలు ఏంటి? ఏ నియమాలు అక్కర్లేదు. మీ ఆరోగ్యం రీత్యా, మీ మానసిక పరిస్థితి రీత్యా, మీ కుటుంబం రీత్యా, మీ ఉద్యోగ రీత్యా మీరు ఎలా ఉండగలిగితే అలాగే ఉండండి. నైవేద్యాలు ఏంటి? దక్షిణాచారులు అయితే మీ గురువులు చెప్పిన దాని ప్రకారంగా చేయండి. అదే vamachara లు అయితే మద్య మాంసాలన్నీ పంచమకారాలతో సాధన చేయండి. పంచమకార సాధనలు అన్నీ చేయాలా? మీకు ఏది అవైలబిలిటీ అయితే అది చేయండి. అవైలబిలిటీ లేని దాని గురించి, లేదా దాని గురించి మళ్ళీ పరిగెత్తడం, లేదా దాని గురించి వేరే వేరే ఆలోచనలు ఆలోచించడం మాత్రం చేయొద్దు. మీ చేతుల్లో ఏముందో, మద్యం ఉంది పెట్టండి, మాంసం ఉంది పెట్టండి, మత్స్యం ఉంది పెట్టండి, ఇలా ఏమున్నాయో వాటిని ఆ మూడు మీకు దొరికేవి కాబట్టి అవి చేయండి. దంపతులు అయితే మిగతా రెండు భాగాలు కూడా చేయొచ్చు. దంపతులు అయినట్టయితే మిగతా రెండు భాగాలు కూడా చేయొచ్చు, తప్పులేదు. కాబట్టి ఆ విధంగా మీరు ఆచరించి శాస్త్రీయ పద్ధతిలో ధర్మబద్ధంతో ఈ vamachara విధానాన్ని అవలంబించి అమ్మవారికి దగ్గరై అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొంది అమ్మవారి తాలూకా కృపాకటాక్షాలు తీసుకుని మీ కోరికలు సఫలీకృతమయ్యి చాలా ఆనందంగా మీ మీ భవిష్యత్తుల్ని తీర్చిదిద్దుకుని అందరూ ఆనందంగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరూ మంత్రం చేయాలి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఎందుకంటే నాకు తోచింది, నా ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది నాకు కాంటాక్ట్ అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ తాలూకా ఆ తాలూకా మీరు ఏది కోరుకున్నారో కోరిక రావడం అనేది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే. మనం చేసే దాంట్లో ఎక్కడైనా సమస్య ఉన్నా, పొరపాటు ఉన్నా అప్పుడు మనం ఎందుకు రిజల్ట్ రాలేదు, నేను చేస్తున్నా రాలేదంటే చేసే విధానంలో తేడా ఉండడం వల్ల దాన్ని మనం పూర్తిగా ఆ ఫలితాన్ని అనుభవించలేకపోతున్నాం అని చెప్పి అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఈ వీడియో చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఈ వీడియో చూడలేనటువంటి కూడా మీ వాళ్ళు ఎవరికైనా కూడా నేను ఎప్పుడు అడగలేదు షేర్ చేయండి లేదా లైక్ చేయండి అని కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను. రాజేశ్యామల నవరాత్రులు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం వెయిట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు మన తరుణంలో ఇంకొక 10 రోజులు మనకు తరుణంలో ఉంది, 10-15 రోజుల తరుణంలో ఉంది. ఈ తరుణంలో ఎవరైనా బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ వీడియోని ఎలా చేయాలన్న దాని గురించి మీరు షేర్ చేయండి. ఎందుకంటే మిగతా మన రాజమాతంగి యూట్యూబ్ ఛానల్లో ఎలా చేయాలన్న దానికి కూడా నేను ఇచ్చాను. అవన్నీ ఒకసారి వెనక్కి వెళ్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు సులువుగా ఆ ఫలితాన్ని ఎలా పొందాలి అన్న దాని గురించి కూడా నేను వివరించున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వివరించినా కూడా మన యూట్యూబ్ రేటింగ్ పెరగడమే తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఆ వీడియోనే దయచేసి మీరు అందరూ చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. తర్వాత నియమాలు ఏంటి? ఏ నియమాలు అక్కర్లేదు. మీ ఆరోగ్యం రీత్యా, మీ మానసిక పరిస్థితి రీత్యా, మీ కుటుంబం రీత్యా, మీ ఉద్యోగ రీత్యా మీరు ఎలా ఉండగలిగితే అలాగే ఉండండి. నైవేద్యాలు ఏంటి? దక్షిణాచారులు అయితే మీ గురువులు చెప్పిన దాని ప్రకారంగా చేయండి. అదే వామాచారులు అయితే మద్య మాంసాలన్నీ పంచమకారాలతో సాధన చేయండి. పంచమకార సాధనలు అన్నీ చేయాలా? మీకు ఏది అవైలబిలిటీ అయితే అది చేయండి. అవైలబిలిటీ లేని దాని గురించి, లేదా దాని గురించి మళ్ళీ పరిగెత్తడం, లేదా దాని గురించి వేరే వేరే ఆలోచనలు ఆలోచించడం మాత్రం చేయొద్దు. మీ చేతుల్లో ఏముందో, మద్యం ఉంది పెట్టండి, మాంసం ఉంది పెట్టండి, మత్స్యం ఉంది పెట్టండి, ఇలా ఏమున్నాయో వాటిని ఆ మూడు మీకు దొరికేవి కాబట్టి అవి చేయండి. దంపతులు అయితే మిగతా రెండు భాగాలు కూడా చేయొచ్చు. దంపతులు అయినట్టయితే మిగతా రెండు భాగాలు కూడా చేయొచ్చు, తప్పులేదు. కాబట్టి ఆ విధంగా మీరు ఆచరించి శాస్త్రీయ పద్ధతిలో ధర్మబద్ధంతో ఈ vamachara విధానాన్ని అవలంబించి అమ్మవారికి దగ్గరై అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొంది అమ్మవారి తాలూకా కృపాకటాక్షాలు తీసుకుని మీ కోరికలు సఫలీకృతమయ్యి చాలా ఆనందంగా మీ మీ భవిష్యత్తుల్ని తీర్చిదిద్దుకుని అందరూ ఆనందంగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరూ మంత్రం చేయాలి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఎందుకంటే నాకు తోచింది, నా ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది నాకు కాంటాక్ట్ అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ తాలూకా ఈ తాలూకా వాళ్ళ తాలూకా ఏ మంత్రం చేయగలరు, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తులో ఈ మంత్రం చేయడం వల్ల బాగుంటుందా లేదా ఏ మంత్రం చేయడం వల్ల బాగుంటుందో చూసి ఆ మంత్రాన్ని వాళ్ళకి ఇస్తున్నాను. చాలా సంతోషంగా మంత్రాలు చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు, వాళ్ళే ఎంతో ఎంతో చక్కగా నేర్చుకుంటున్నారు. మంత్ర సాధన అన్నటువంటిది మనకి ఖచ్చితంగా మనల్ని కాపాడేటువంటిది. ప్రతి ఒక్కళ్ళని ఏముంది, మనం దీంట్లో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనేం లేదు, లేదంటే మన తాలూకా ఏవో వేరే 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 మనం తాకట్టు పెట్టక్కర్లేదు. మీరు చేయాల్సిందల్లా శ్రద్ధ, టైం సాక్రిఫికేషన్. మీ టైంని మీరు యూనివర్సిటీలో పుట్టారు ఎందుకో, ఆ పుట్టిన టైంని భగవంతుడికి, అమ్మవారికి అర్పించాలి. తర్వాత కోరిక ముందు వీటిని చేయగలిగితే మీ భవిష్యత్తుని, మనం ఎందుకు పుట్టామో మన జన్మ సార్థకత అవుతుంటుంది. ఎన్నో బాధలు, ఎన్నో పూజలు, ఎంతోమంది జ్యోతిష్కులు, ఇవన్నీ చెప్పుకుని ఎంతకాలం మీరు ఈ డబ్బులు పెట్టుకుని ఇవన్నీ బాధలు పడి ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటూ ఏది సరి అయినటువంటిదో అది మీరే చేసుకోవాలి. అది మీరు చేస్తూనే ఉంటుంది, అది ఎవరు ఏం చేయలేరు. మీ మురికి, మీ జన్మతః ఉన్నటువంటి మురికిని మీరు మాత్రమే కడగాలి. మంత్రశక్తి అన్నది మీరు చేస్తూ ఉంటే ఇంకొకరు ఎవరైనా హోమం చేసినా లేదా మరొకరు ఎవరైనా పూజ చేసినా పనిచేస్తుంది. మీరు జీరో లెవెల్స్లో ఉండి మీకు ఏ రెమెడీ చేసినా అది వర్కౌట్ కాదు. మీరు డబ్బులు దండగ పెట్టుకోవడమే. ఇప్పుడు ఉన్నటువంటి నాలా యూట్యూబ్లో చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, మీకు ఈ కోరిక తీరుతుంది, ఆ కోరిక తీరుతుంది, ఆ డబ్బులు కట్టండి, ఈ డబ్బులు కట్టండి అంటే దానికి మీరు పెట్టడం వల్ల ప్రయోజనం లేదు. మీరు కూడా సాధకులు కావాలి. సాధకులై ఒక గురువు దగ్గరికి వెళ్ళండి. మీరు మంత్రం తీసుకుని గురువు దగ్గరికి వెళ్ళి ఆ దేవతనే, ఏ దేవత అయితే మీరు అనుష్ఠిస్తున్నారో ఆ దేవతనే హోమాన్ని చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. ఒకసారా, రెండుసార్లు, మూడు సార్లు అలా అడగొద్దు. ఎన్నిసార్లైనా మీ రిజల్ట్ వచ్చేంతవరకు చేయాల్సిందే. అలా చేసిన తర్వాత వెంటనే మీకున్నటువంటి ఏ రకమైనటువంటి బాధలైనా, ఎలాంటి బాధలైనా ఖచ్చితంగా తీరాల్సిందే, మీకు ఉపశమనం పొందాల్సిందే. ఇదే కర్మసూత్రం, ఇదే కర్మశాస్త్రం, ఇదే అమ్మవారి తాలూకా మహిమ, ఇదే ప్రకృతి తాలూకా నియమం. మీరు మంత్రశక్తి కాకుండా, మీకు మీ శరీరంలో మంత్రం లేకుండా, మీ మనసులో మంత్రం లేకుండా, మీ మనసు, వాక్కు, కర్మ మంత్రశక్తి కాకుండా ఏ పని జరగదు. జరిగినా తాత్కాలికమే, మళ్ళీ మళ్ళీ రాదు. కావాలంటే చూడండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి వాళ్ళు ఇంత మునుపంతా మనకు 4-5 సంవత్సరాల క్రితం రాజేష్ శ్యామల గురించి చాలా చాలా మాట్లాడారు అందరూ కూడా. మళ్ళీ ఇప్పుడు అవి జరుగుతున్నాయే. మీరు ఆలోచించండి, చేయించేటి వాళ్ళు చేసేటువంటి వాళ్ళు జరిగాయా, జరుగుతున్నాయా, జరగబోతున్నాయా? అవేమి జరగవు. మంత్రశక్తి చేయనటువంటి వాళ్ళకి కర్మలను అనుభవించాల్సిందే. కాబట్టి దయచేసి మనకి మన తాలూకా స్థితిని బట్టి, మన సమయాన్ని బట్టి ఎంతో కొంత మంత్రశక్తి అనేది చేయవలసిందే. ఈ మాతంగి నవరాత్రుల్లో సద్వినియోగం చేసుకుని మీ మీ గురువుల దగ్గర నుంచి ఎవరున్నా, మళ్ళీ చెప్తాను, సద్గురువు అన్నటువంటి మాటను వదిలిపెట్టండి. గురువు అన్నటువంటి గురువే, ఏ గురువైనా ఆ గురువు దగ్గరికి వెళ్ళి దక్షిణ మీకు తోచింది ఇవ్వాలి తప్పించి కానీ డిమాండ్ చేసి మీరు మంత్రం అయితే తీసుకున్నట్టయితే మంత్రాన్ని కొనుక్కున్నట్టే. అలాంటి మంత్రం మీకు పనిచేయదు. దయచేసి మంత్రాన్ని రాసి శివుడి దగ్గర పెట్టి నేను మంత్రాన్ని చేసుకుంటానన్నా కూడా అది మనకి కుదరదు. చాలామంది సద్గురువులు చెప్పున్నారు. అది ఎవరికి, ఈ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళకో, గురువులు దొరకలేనటువంటి వాళ్ళకో, కొన్ని కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి వాళ్ళకో, అలాంటి వాళ్ళకి అది వర్తిస్తుంది. కానీ పక్కనే 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు మనం చేరగలేటువంటి సమయం ఉంటుంది. లేదా ఒక రాత్రి ప్రయాణం చేస్తే వెళ్ళేటువంటి గురువులను కలిసేటువంటి సమయం. అలా గురువు దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా ఆయనే శివుడిగా మీరు స్వీకరించి ఆ మంత్రాన్ని తీసుకున్నట్టయితే ఆ మంత్రంలో ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా ఆ మంత్రం ఎలా చేయాలని మీకు మీకు చెప్పాలన్నా కూడా గురువు చాలా అవసరం. పుస్తక పఠనంతో ఏది పనిచేయదు ఈ విద్యల్లో, దశమహావిద్యల్లో కానీ, లేదా vamachara విధానంలో కానీ, లేదంటే మీకు కౌళాచార విధానంలో కానీ, శాక్తేయంలో కానీ ఏ మంత్రం కూడా పుస్తక పఠనంతో చేయడం వల్ల మీకు ఏ రకమైన రిజల్ట్ రాదు. గురువు చాలా అనివార్యం, గురువు ఉండాల్సిందే. మాతంగి నవరాత్రుల్లో ఈ 10వ తారీఖు నుంచి మనం మొదలుపెట్టేటువంటి ఈ నవరాత్రుల్లో ఫిబ్రవరి 10 నుంచి మనం చేసే నవరాత్రుల్లో 18 వరకు చాలా అందరూ మంత్రముగ్ధులై ఎంతో చక్కగా శ్రద్ధతో అమ్మవారి మంత్రాన్ని తీసుకుని అమ్మవారి మంత్రం చేసి అమ్మవారి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మాతంగ కన్యక మనసాస్మరామి. ఆయుష్మాన్ భవ.